One, two, three.
Hello hi నమస్తే, welcome to Prasad Logics. ఈరోజు మనం time and work అనే చాప్టర్ చూద్దాం. ఆల్రెడీ మనం ప్రసాద్ లాజిక్స్ అనే యూట్యూబ్ ఛానల్లో పర్సంటేజెస్ అప్లోడ్ చేసాం, దాని తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ అప్లోడ్ చేసాం, దాని తర్వాత మిక్చర్స్ అండ్ అలిగేషన్స్ అప్లోడ్ చేసాం, దాని తర్వాత సింపుల్ ఇంట్రెస్ట్ అప్లోడ్ చేసాం, కాంపౌండ్ ఇంట్రెస్ట్ కూడా అప్లోడ్ చేసాం. తర్వాత ఆ సిరీస్లో భాగంగా ఈరోజు మనం time and work అనే చాప్టర్ కూడా అప్లోడ్ చేయబోతున్నాం. అయితే ఈ చాప్టర్లో మనకేంటంటే దాదాపు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి మీకు మీరు చూసుకోవాలనుకుంటే చూడండి, ఇదే అన్నమాట. మనకు దాదాపు ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే దాదాపు మనకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఉంటాయి. ఓకేనా? బేసిక్ లెవెల్లో ఏమైతే క్వశ్చన్స్ ఉంటాయో బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ చెప్తూ దాంతోపాటు అడ్వాన్స్ లెవెల్ అంటే ప్రజెంట్ సిచ్యువేషన్కు ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఏవైతే క్వశ్చన్స్ ఏవైతే ప్రాబ్లమ్స్ మనకు ఎక్కువగా రిపీటెడ్గా వస్తున్నాయో అలాంటి మోడల్స్ కూడా కవర్ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా బాగా యూజ్ అవుతుంది మీకు. ఎనీ ఎగ్జామ్, మీరు ఏ ఎగ్జామ్ అయినా రాయండి, బ్యాంక్ ఎగ్జామ్ రాయండి, ఎనీ ఎగ్జామ్, ఎస్ఎస్సి ఎగ్జామ్ రాయండి, తర్వాత మనకు వచ్చేటువంటి ఈ ఆర్ఆర్బి ఎగ్జామ్ రాయండి, ఆర్ఆర్బి ఎగ్జామ్ రాసినా, ఎస్ఐ ఎగ్జామ్ రాసినా, constable ఎగ్జామ్ రాసినా, ఏ ఎగ్జామ్ అని రాసినా కూడా మనకు time and work అనేది చాలా చాలా important. Minimum three or four questions అయితే కంపల్సరీగా వస్తాయి ఎనీ ఎగ్జామ్. ఓకేనా? ఎస్ఐ ఎగ్జామ్ అయితే minimum four to five marks వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకేనా? ఎందుకంటే time and work base చేసుకుని నెక్స్ట్ చాప్టర్ ఏది ఏది ఉంటుంది, పైప్ అండ్ క్రిస్టల్స్ ఉంటుంది. ఓకేనా? పైపులు మరియు తొట్టి అనే చాప్టర్ ఉంటుంది. ఇది కూడా మీకు time and work ఎంత బాగా ఈజీగా వస్తుందో, ఎంత బాగా నేర్చుకుంటారో ఆ చాప్టర్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. అంటే మీరు ఈ చాప్టర్ డిపెండ్ అయి ఉంటుంది. మనకు పర్సంటేజ్ అనే చాప్టర్ పైన ఏమేమి డిపెండ్ ఉన్నాయి, పర్సంటేజ్ చాప్టర్ నేర్చుకుంటే ఆటోమేటిక్గా ప్రాఫిట్ అండ్ లాస్ వస్తుంది. ఈ దాని తర్వాత సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ కూడా పర్సంటేజ్ బేస్ చేసుకుని చేస్తాం. కాబట్టి అలానే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మనం నేర్చుకుంటే time and work నేర్చుకుంటే టైమ్ అండ్ వర్క్తో పాటు కూడా ఇంకొక చాప్టర్ ఫ్రీ ఉంటుంది, అదే పైప్ అండ్ పిస్టన్స్. ఓకేనా? సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇక్కడ మనుషులు ఉంటారు, అక్కడ తొట్టి అని అంటే కుళాయిలు ఉంటాయి అంతే, ఒక కుళాయి రెండు కుళాయిలు. ఇక్కడ కూడా ఏమైంది, ఒకరు ఒక పని చేస్తే ఏ చేస్తే బి చేస్తే అంటాడు, అక్కడ కూడా మొదటి కుళాయి రెండో కుళాయి అంటాడు. ఓకేనా? First pump and second pump అంటాడు. ఓకేనా? ఫస్ట్ చూడండి కాన్సెప్ట్ చూద్దాం. కాన్సెప్ట్ చూసిన తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం స్టార్ట్ చేద్దాం. ఓకేనా? కాన్సెప్ట్ ఏంటంటే మనకు రెండు మూడు రకాలుగా చేయొచ్చు ప్రాబ్లం అన్న. ఓకేనా? ఎప్పటికైనా మనకు ఇక్కడ ప్రాబ్లం ఇచ్చారంటే ఒకడు ఒక పనిని పది రోజుల్లో పూర్తి చేశాడు అనుకోండి. ఒకడు ఒక రోజు ఒకడు ఒక పనిని పది రోజుల్లో పూర్తి చేశాడు అంటాడు. అలాంటప్పుడు ఒక్క రోజులో ఎంత పని చేసినట్టు? మనకు కావాల్సింది ఒక్క రోజులో, ఒక్క రోజులో అనేది గుర్తు రావాలి. అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఒక్క అడుగు, ఒకే ఒక్క అడుగు అని. కాబట్టి మనకు కూడా ఏంటంటే ఎలా చేయాలి, ఒక్క రోజుకి ఎంత కావాలి, ఒకడు ఏ అనేవాడు, ఫర్ సపోజ్ ఏ అనేవాడు ఒక పనిని పది రోజుల్లో చేస్తాడు అన్నాడు అనుకో. వాడు అప్పుడు మనకి ఏం చేసినట్టు, ఒక్క రోజులో ఎంత పని చేసినట్టు, ఒక్క రోజులో పని చేశాడు అంటే దాని మీనింగ్ ఏంటి మనకు? ఒక్క రోజులో అంటే ఇప్పుడు ఏమవుతుంది, వన్ బై టెన్ అవుతుంది. One by ten. For suppose B అనేవాడు బి అనేవాడు ఇరవై రోజుల్లో చేశాడు అనుకుందాం. ఏ అనేవాడు ఒక పనిని పది రోజుల్లో చేశాడు అంటాడు. అప్పుడు బి అనేవాడు ఒక పనిని ఇరవై రోజుల్లో చేశాడు అనుకుందాం. అంటే వీడు కూడా ఏమైంది, ఒక్క రోజులో చేసే పని ఏమవుతుంది, వన్ బై ట్వంటీ అవుతుంది. ఫర్ సపోజ్ సి అనేవాడు సి అనేవాడు ముప్పై రోజుల్లో ఒక పనిని పూర్తి చేశాడు అంటాడు. అప్పుడేమైంది, వీడు ఒక్క రోజులో చేసే పని ఏమవుతుంది, ఒక్క రోజులో చేసే పని ఏమవుతుంది, థర్టీ డేస్ అవుతుంది. ఇది వన్ డే వర్క్ అనమాట. వన్ డే వర్క్ మనకు వన్ డే వర్క్ లేక తెచ్చుకోవాలి. వన్ డే వర్క్లో తెచ్చుకుంటే ప్రాబ్లం అనేది ఈజీగా చేయొచ్చు అనమాట. వీడు ఏ అనేవాడు ఒక పనిని టెన్ డేస్లో చేస్తే వన్ డేలో ఎంత పని చేస్తాడు, వన్ బై టెన్త్. ఓకేనా? బి అనేవాడు ఒక పనిని ఇరవై రోజుల్లో చేస్తే వన్ డేలో ఎంత చేస్తాడు, వన్ బై ట్వంటీ. అలాగే సి అనేవాడు ఒక పనిని ముప్పై రోజుల్లో చేస్తే వన్ డేలో ఎంత చేస్తాడు, వన్ డేలో వన్ బై థర్టీ. అర్థమవుతుందా? ఏ అనేవాడు ఒక పనిని పది రోజుల్లో చేశాడు అని అంటే అప్పుడు మనకు ఏ అనేవాడు ఒక పనిని పది రోజుల్లో చేశాడు అంటాడు. అప్పుడు మనకేమవుతుంది, ఒక్క రోజులో పని ఏమవుతుంది, వన్ బై టెన్ అవుతుంది. అలాగే బి అనేవాడు ఒక పనిని ఇరవై రోజుల్లో చేశాడు అంటాడు. ఇరవై రోజుల్లో చేశాడంటే ఒక్క రోజులో చేసే పని ఎంత అవుతుంది, వన్ బై ట్వంటీ. అలాగే సి అనేవాడు ఒక రోజులో ముప్పై రో ముప్పై రోజుల్లో ఒక పనిని పూర్తి చేశాడు అని అనుకో, వాడు ఒక్క రోజులో చేసే పని అంటే ఏమవుతుంది, వన్ బై థర్టీ అవుతుంది. దీని నుంచే అనమాట ఇప్పుడు మనకు ఫార్ములా అనేది వస్తుంది. ఎలా సార్ అంటే చూడండి, ఇప్పుడు సపోజ్ ఏ అనే క్యాండిడేట్, ఏ అనే వ్యక్తి ఒక పనిని ఎక్స్ డేస్లో చేశాడు అనుకుందాం. ఫర్ సపోజ్ బి అనే వ్యక్తి ఒక పనిని వై డేస్లో చేశాడు అన్నాం. ఇప్పుడు ఏ అనేవాడు ఒక్క రోజులో ఎంత పని చేశాడు, వన్ బై ఎక్స్. అలాగే బి అనేవాడు ఒక్క రోజులో ఎంత పని చేస్తాడు, వన్ బై why. అక్కడ ఏమన్నాడు, డేస్ అన్నాం. ఓకేనా? ఇప్పుడు ఏమంటున్నాడు, ఎక్స్ అంటున్నాడు, అంతే తేడా. ఇప్పుడు ఏమైంది, ఇద్దరు కలిసి చేయాలి అన్నాడు. ఇద్దరు కలిసి చేయాలంటే ఇప్పుడు ఎవరెవరు చేయాలి, ఏ చేయాలి, బి చేయాలి. అంటే మనకేమవుతుంది, one by X plus one by Y అవుతుంది. ఇది దీని నుంచి మనం ఏమని రాయొచ్చు, దీనికి ఎల్సిఎం ఏమవుతుంది, ఎక్స్ వైయే కదా. కాబట్టి X into Y divided by X plus Y, ఇది అనమాట. ఏ ప్లస్ బి ఒక పనిని పూర్తి చేయడానికి ఫార్ములా ఏంటంటే, ఇద్దరు కలిసి పని చేయాలి అంటే ఫార్ములా ఏమవుతుంది మనకు, ఇదే ఫార్ములా.
ఇది ఫార్ములా. ఏమని రాసుకోవచ్చు? X Y divided by X plus Y అనమాట. ఇది ఫార్ములా అనమాట. ఎలా వచ్చింది సార్ అంటే ఇలా వచ్చింది. అంటే one day work, one day work మరి ఎప్పుడైతే కనుక్కుంటారో అప్పుడు ఫార్ములా వచ్చేస్తారు. మీరేం బట్టి చేసిన పని లేదనమాట. ఫర్ సపోజ్ వీళ్ళతో పాటు ఇంకోటి కూడా ఉన్నాడు అనుకుందాం. ఫర్ సపోజ్ సి అనే క్యాండిడేట్ ఉన్నాడు. ఇంకోటి చూద్దాం. ఏమంటున్నాడు? ఏ అనే క్యాండిడేట్ ఎక్స్ రోజులో చేస్తే వీడేమవుతుంది? వన్ బై ఎక్స్ వస్తుంది. అలాగే బి అనే క్యాండిడేట్ why డేస్లో పని పూర్తి చేస్తే వీడిది ఏమవుతుంది? వన్ బై why అవుతుంది. అలాగే సి అనే క్యాండిడేట్ జెడ్ డేస్లో చేసాడు అనుకుందాం, వీడిది ఏమవుతుంది? వన్ బై జెడ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఏం కావాలి? A plus B plus C ముగ్గురు కలిసి పని చేశారు అని అనుకోండి. ముగ్గురు కలిసి పని చేస్తే మనకేమవుతుంది? One by X plus one by Y plus one by Z. దీని నుంచి మనకు ఫార్ములా ఏమవుతుంది? దీని నుంచి మనకు ఫార్ములా ఎక్స్ వై జెడ్ కదా ఎల్సిఎం. అప్పుడు ఏమవుతుంది? X Y plus Y Z plus ఇదేమవుతుంది? జెడ్ ఎక్స్ అవుతుంది. ఇందాక మనం ఫార్ములా రాసాం కదా, సేమ్ అలానే అనమాట. ఇదేమవుతుంది? A plus B plus C. అప్పుడు ఇది చేసే పని. దీని నుంచి మొత్తం పని కావాలంటే మనకి ఏమవుతుంది? X into Y into Z divided by X Y plus Y Z plus Z X అనమాట. ఇంతకుముందు ప్రీవియస్ ప్రాబ్లం రాసాం కదా, ప్రీవియస్లో ఏమని రాసినాం? One by X plus one by Y అని రాసినాం. దీని నుంచి మనకి ఏమవుతుంది? X into Y divided by ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ why అవుతుంది. ఇది వన్ డేకి. మొత్తం పని అంటే ఏమవుతుంది? X Y divided by X plus Y అవుతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఫార్ములాస్ ఇవి రెండు అనమాట. ఏవే ఫార్ములాస్? ఇదొక ఫార్ములా, ఇదొక ఫార్ములా. సార్ మన ఫార్ములా ఎందుకంటే ఎప్పుడైనా బై సిచ్యువేషన్ అది ఇచ్చిన వాల్యూస్ కనుక మనం చేసే మెథడ్లో మనకు మీరు చేయలేకపోతే, చేయలేని సిచ్యువేషన్లో అప్పుడు మాత్రమే మనం ఫార్ములాస్ అనేది యూజ్ చేయాలి, లేకపోతే అవసరం లేదు. కానీ తెలుసుకోవడం అనేది మన ధర్మం, ఓకేనా? దాని ప్రకారం తెలుసుకోవాలి. ఇది అనమాట. ఇంట్రడక్షన్ అయింది కదా, ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఎగ్జాంపుల్ ఏమంటున్నాడు? ఏ అనే వ్యక్తి ఏ అనే వ్యక్తి ట్వంటీ డేస్లో చేస్తాడు ఒక పని, బి అనే వ్యక్తి థర్టీ డేస్లో చేస్తాడు. ఇద్దరు కలిసి ఎన్ని రోజుల్లో పని పూర్తి చేస్తారు అంటాడు. ఏ అనే క్యాండిడేట్ కనుక ఇండివిజువల్గా పని చేస్తే ఎన్ని డేస్లో చేస్తాడు? ట్వంటీ డేస్లో పని పూర్తి చేస్తాడు. అలాగే బి అనే వ్యక్తి కనుక ఇండివిజువల్గా చేస్తే థర్టీ డేస్లో పూర్తి చేస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి పని చేస్తే అన్నాడు. వాళ్ళిద్దరూ కలిసి పని చేస్తే వాళ్ళిద్దరూ కలిసి పని చేస్తే అంటే చూడండి, ఫస్ట్ వన్ ఏమవుతుంది? ఇది ఎక్స్, ఇది వై. ఇందాక మనం ఫార్ములా ఏమని చెప్పినాం?
X into Y divided by X into Y divided by X plus Y కదా. దీని నుంచి మనకి ఏమవుతుంది? Twenty into thirty divided by fifty అవుతుంది. Zero zero get cancel, five one jar five four jar, that is equals to twelve డేస్లో పని పూర్తి చేస్తారు. ట్వెల్వ్ డేస్లో పని పూర్తి చేస్తారు. ఇది ఒక మెథడ్. సార్ ఇది కాదు సార్, మీకు ఫార్ములా ఫార్ములాలో కాకుండా ఎప్పుడు ఫార్ములానైనా ఇంకో మెథడ్ చేస్తాం సార్ అంటాడు. ఇంకో మెథడ్ కూడా చేద్దాం. ఇంకో మెథడ్ కూడా చేస్తే చూడండి, వీడేమో ట్వంటీ డేస్లో పని పూర్తి చేస్తాడు, వీడేమో థర్టీ డేస్లో పని చేస్తాడు. ఏ అనే క్యాండిడేట్, బి అనే క్యాండిడేట్, ఇద్దరికి ఎల్సిఎం తీసుకుంటే ఏమవుతుంది? సిక్స్టీ అవుతుంది. సిక్స్టీనే కదా ఎల్సిఎం. ట్వంటీ అనేది సిక్స్టీలో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. అలాగే థర్టీ అనేది సిక్స్టీలో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? ఫోర్. ఎన్ని టైమ్స్? Two times. ఇప్పుడు ఈడి యొక్క కెపాసిటీ, ఏ యొక్క కెపాసిటీ ఎంత మనకు ఇక్కడ? ఏ యొక్క కెపాసిటీ త్రీ యూనిట్స్, బి యొక్క కెపాసిటీ ఎన్ని యూనిట్స్? Two units. ఇద్దరి కెపాసిటీ కలిపితే ఎన్ని యూనిట్స్ అవుతుంది మనకు? ఫైవ్ యూనిట్స్ అవుతుంది. టోటల్ వర్క్ ఇదేమవుతుంది మనకు? టోటల్ వర్క్ టోటల్ వర్క్ అంటే టోటల్ వర్క్ సిక్స్టీ యూనిట్స్ ఉంది. వీళ్ళిద్దరూ కలిసి వీడేమో త్రీ యూనిట్స్ కంప్లీట్ చేస్తాడు పర్ డే, వీడేమో two units per day complete చేస్తాడు. అలాగా పర్ డే ఏమవుతుంది? ఫైవ్ యూనిట్స్ కంప్లీట్ చేస్తారు. Five one jar five twelve jar, that is equals to twelve days. ఓకేనా? ఇదేమో ఫార్ములా మెథడ్, ఇదేమో కొంచెం అడ్వాన్స్డ్ మెథడ్. ఓకేనా? మనం ఎక్కువగా ఈ మెథడే ఫాలో అవుతాము. ఎప్పుడైనా అవసరమైతే ఈ మెథడ్ చెప్తాము, లేకపోతే అవసరం లేదు. ఇదన్నమాట. Next one, A candidate twenty డేస్లో చేస్తే, బి అనేవాడు థర్టీ డేస్లో చేస్తే, సి అనేవాడు థర్టీ డేస్లో చేస్తున్నాడు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఏ అనేవాడు ట్వంటీ డేస్లో పూర్తి చేస్తే, బి అనేవాడు ఫిఫ్టీన్ డేస్లో చేస్తే, సి అనేవాడు థర్టీన్ డేస్లో చేస్తాడు అన్నాడు. అలాంటప్పుడు ఈ ముగ్గురు కలిసి చేస్తే పని అంటున్నాడు. ముగ్గురు కలిసి చేస్తే పని అంటే చూడండి మనకేమవుతుంది? ఏ అనేవాడు ట్వంటీ డేస్లో పని చేస్తాడు, బి అనేవాడు ఫిఫ్టీన్ డేస్లో చేస్తాడు, సి అనేవాడు ఏం చేస్తాడు? థర్టీ డేస్లో చేస్తాడు అంటున్నాడు. ఇప్పుడు ముగ్గురికి ఎల్సిఎం కావాలి. ముగ్గురికి ఎల్సిఎం కావాలంటే ఏమవుతుంది? సిక్స్టీ అవుతుంది. సిక్స్టీ అయితే ఇప్పుడు మీరు బాగా ఆలోచించండి, ట్వంటీ అనేది సిక్స్టీలో ఎన్ని టైమ్స్ పోతుంది? త్రీ టైమ్స్ పోతుంది. అలాగే ఫిఫ్టీన్ సిక్స్టీలో ఎన్ని టైమ్స్ పోతుంది మనకు? ఫోర్ టైమ్స్ పోతుంది. అలాగే థర్టీ అనేది సిక్స్టీలో ఎన్ని టైమ్స్ పోతుంది? టూ టైమ్స్ పోతుంది. అంటే ఏ యొక్క పర్ డే కెపాసిటీ ఎంత? Three units. అలాగే బి యొక్క పర్ డే కెపాసిటీ ఎంత? Four units. అలాగే సి యొక్క పర్ డే కెపాసిటీ ఎంత? Two units. వీళ్ళందరి యొక్క కెపాసిటీ కలిపితే పర్ డేకి ఏమవుతుంది? టూ ప్లస్ ఇదేమవుతుంది? ఫైవ్, ఫైవ్ ప్లస్ ఫోర్ ఏమవుతుంది? నైన్ అవుతుంది. అంతేనా? Twenty three twenty into three sixty, fifteen into four sixty. అలాగే thirty thirty into two is equals to sixty. దాని నుంచి మనకి ఏమవుతుంది? సిక్స్టీ డివైడెడ్ బై ఏమవుతుంది? Seven nine units, nine units అవుతుంది. Sixty divided by nine, sixty divided by nine అంటే ఎన్నిసార్లు పోతుంది నైన్తో? నైన్ నైన్ సిక్స్ are ఎంత? Fifty four. Fifty four పోతే ఎంత ఉంటుంది? Four divided by nine days. ఇది విషయం అర్థమైందా? ఇప్పుడు ఇలా చేసుకుంటూ పోదాం మనం. అన్నీ కూడా అన్నీ కూడా ఈ మోడల్లోనే చేస్తాము, అన్నీ కూడా ఈ మోడల్లోనే చేస్తాం. ఓకేనా? అర్థమైంది కదా? స్టార్ట్ చేద్దామా ప్రాబ్లమ్స్? ఓకే చూడండి, నెక్స్ట్ ప్రాబ్లం. ఫస్ట్ ప్రాబ్లం ఏమంటున్నాడు? A men can do piece of work in five days. Eight men eight men can do piece of work in five days. Now many men needed to complete the work in ten days? ఎనిమిది మంది పురుషులు ఒక పనిని ఆరు రోజుల్లో పూర్తి చేయగలరు మరియు పది రోజుల్లో పని పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుంది అంటున్నాడు. పది రోజుల్లో పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుంది అన్నాడు. It's very simple. ఏమంటున్నాడు? ఎనిమిది మంది పని పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పట్టిందంట? ఐదు రోజులు పట్టింది అన్నాడు. ఎనిమిది మంది పని పూర్తి చేయడానికి ఐదు రోజులు పట్టింది అన్నాడు. దాని నుంచి ఏమంటున్నాడు? పది రోజుల్లో పూర్తి చేయాలి అన్నాడు. పది రోజుల్లో పూర్తి చేయాలి అన్నాడు. పది రోజుల్లో పూర్తి చేయాలంటే మామూలుగా ఎనిమిది మంది ఎనిమిది మంది అయితే ఐదు రోజుల్లో పూర్తి అయిపోతుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? పది రోజుల్లో పూర్తి చేయాలన్నాడు. పని అనేది స్లోగా కావాలన్నా స్పీడ్గా కావాలన్నా? పది రోజుల్లో అంటే ఇంతకుముందు ఎనిమిది రోజుల్లోనే అయిపోయింది. ఇప్పుడు ఏం కావాలి? పది రోజుల్లో పట్టాలి. పది రోజులు పట్టాలి అంటే పని స్లోగానే కావాలి కదా. స్లోగా కావాలి కాబట్టి చిన్న నెంబరు డివైడెడ్ బై పెద్ద number, that is equals to eight. Eight divided by ten, ten into five. Five one జర్ ఫైవ్ టూ జర్ టూ వన్ జర్ టూ ఫైవ్ టూ ఫోర్ జర్, that is equals to four days పడుతుంది. ఫోర్ మెన్ ఫోర్ మెన్ పడుతుంది. ఇది విషయం అర్థమైందా?
Next second problem చూడండి, ఏమన్నాడు? Fifteen men can do a piece of work in six days. Six days. Fifteen men can do piece of work in six days. In how many men needed to complete the work in three days అన్నాడు. త్రీ డేస్ అన్నాడు. చూడండి ఏమంటున్నాడు? ఫిఫ్టీన్ మెన్, పదిహేను మంది, పదిహేను మంది ఒక పనిని ఎన్ని రోజులు వేశారట? సిక్స్ డేస్లో వేశారు. పదిహేను మంది పురుషులు ఒక పనిని ఆరు రోజుల్లో పూర్తి చేయగలరు. మూడు రోజుల్లోనే పని పూర్తి చేయడానికి ఎంతమంది పురుషులు అవసరం అన్నాడు. మూడు రోజుల్లోనే పని పూర్తి కావాలి. పని పూర్తి కావాలంటే స్పీడ్గా కావాలన్నా స్లోగా కావాలన్నా? స్పీడ్గా కావాలి. స్పీడ్గా కావాలంటే మనకి ఏమవుతుంది? Fifteen fifteen divided by three, fifteen divide by three into six. అప్పుడు ఏమైంది? Three one jar three two jar, that is equals ఏమవుతుంది? Thirty men. Thirty men. Thirty men ఎక్కడ ఉంది? ఇదే కదా. చిన్న ప్రాబ్లం, సింపుల్ ప్రాబ్లం. నెక్స్ట్ చూడండి, twenty men can do thirty trees in four hours. If four men can leave the job in how many trees will the cut in six hours అన్నాడు. ఏమన్నాడు? ఇరవై మంది పురుషులు నాలుగు గంటల్లో ముప్పై చెట్లను నరికి వేయగలరు. నలుగురు పురుషులు ఉద్యోగం వదిలేస్తే ఆరు గంటల్లో ఎన్ని చెట్లు నరకగలరు అంటున్నారు. చూడండి, ట్వంటీ మెన్ అంట, ట్వంటీ మెన్ రోజుకి ఎన్ని గంటలు పని చేస్తున్నారు? నాలుగు గంటలు పని చేస్తున్నారు. ఇలా నాలుగు గంటలు పని చేయడం వల్ల ఎన్ని చెట్లు నరుకుతున్నారు? ముప్పై చెట్లు నరికేస్తున్నారు. అంటే చూడండి, రోజుకు ఇరవై మంది నాలుగు గంటలు చొప్పున పని చేస్తే ఎన్ని చెట్లు నరికేస్తారు? ముప్పై చెట్లు నరికేస్తారు అంటున్నాడు. దాని నుంచి నెక్స్ట్ వన్ ఏమంటున్నాడు? నలుగురు ఉద్యోగం వదిలేస్తే అన్నాడు. నలుగురు ఉద్యోగం వదిలేస్తే అంటే ఆల్రెడీ మనకి ఎంతమంది ఉన్నారు? ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. నలుగురు వదిలేశారు అంటే అప్పుడు మన దగ్గర ఎంతమంది ఉన్నట్టు? సిక్స్టీన్ మెంబర్సే ఉన్నట్టు. సిక్స్టీన్ మెంబర్స్ ఉంటే వీళ్ళు రోజుకు ఎన్ని అవర్స్ పని చేస్తున్నారు? ఆరు గంటలు పని చేయాలి. అలాంటప్పుడు మనకు ఎన్ని చెట్లు నరికేస్తారు అంటున్నాడు. ఎన్ని చెట్లు నరికేస్తాడు అని ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, అది ఎక్స్ అనుకోండి, వై అనుకోండి, జెడ్ అనుకోండి, అనుకోకపోయినా ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇప్పుడు చూడండి, క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేస్తే ఫోర్తో గెట్ క్యాన్సిల్ చేస్తే ఏమైంది? ఫోర్ ఫోర్ జార్ గెట్ క్యాన్సిల్. మళ్ళీ ఫోర్తో చేస్తే, లేదంటే చూడండి ఆ ఫోర్ అలానే ఉన్నాయి, ఫోర్ ఫోర్తోనే చేద్దాం. ఫోర్తో చేస్తే ఏమవుతుంది? ఫోర్ ఫైవ్ జార్ ట్వంటీ. మళ్ళీ ఫైవ్తో చేస్తే five six jar thirty six. Six into six is equals ఏమైంది? Thirty six. Thirty six ఏ ఆప్షన్లో ఉంది? బి ఆప్షన్లో ఉంది.
ఇక్కడ ఫార్ములాస్ ఏమైనా వాడామా? ఫార్ములాస్ ఏం అవసరం లేదు, జస్ట్ కామన్ సెన్స్ అంతే. వీళ్ళందరూ చేసిన పనిని అక్కడ వేసుకుంటాం, వాళ్ళందరూ పని చేసిన పనిని వీళ్ళకి సమానం అవుతుంది, అంతే కదా. నెక్స్ట్ వన్, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం ఏమన్నాడు? Three men cut in fifteen trees in two hours, two men leave the job, in how many trees will cut in three hours? పది మంది పురుషులు రెండు గంటల్లో పదిహేను చెట్లు నరికి వేయగలరు. ఇద్దరు పురుషులు ఉద్యోగం వదిలేస్తే మూడు గంటలలో ఎన్ని చెట్లు నరకగలరు అన్నాడు. ఏమంటున్నాడు చూడండి, సింపుల్ గా రాసుకుందాం స్టెప్. ఏమంటున్నాడు? పది మంది ఎన్ని రోజులు? రోజుకు రెండు గంటలు చొప్పున కష్టపడితే ఎన్ని చెట్లు నరికేస్తారు? పదిహేను చెట్లు నరికేస్తారు. అలాంటప్పుడు ఏమన్నాడు? ఇద్దరు ఉద్యోగం వదిలేస్తే అన్నారు. ఇద్దరు వదిలేస్తే అంటే ఆల్రెడీ మన దగ్గర ఎంతమంది ఉన్నారు ఎంప్లాయీస్? టెన్ మెంబర్స్ ఉన్నారు. ఇద్దరు ఉద్యోగం వదిలేశారు అంటే ఇంకెంతమంది ఉన్నట్టు? ఎయిట్ మెంబర్స్ ఉన్నట్టు. వీళ్ళు రోజుకి ఎన్ని గంటలు పని చేస్తున్నారు? మూడు గంటలు పని చేస్తున్నారు. మూడు గంటలు పని చేస్తే ఎన్ని చెట్లు నరుకుతారు తెలుసా? తెలియదు. తెలియదు కాబట్టి ఏమనుకుంటాం? ఎక్స్ అనుకుంటాం. వై అనుకో, అనుకోకపోయినా నీకు ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఏమవుతుంది? ఫైవ్తో గెట్ క్యాన్సిల్ చేద్దాం. Five two jar, five three jar, two into two four అవుతుంది. Four one jar, four two jar, that is equals three into three nine, nine into two is equals ఏమవుతుంది? Eighteen trees. Eighteen trees. అర్థమైంది కదా? సింపుల్ ప్రాబ్లం. మీరు ఫార్ములాస్ ఏం నేర్చుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ లాజిక్ ఆలోచించండి. లాజిక్గా వెళ్తే నీట్గా నేర్చుకుంటారు. చూడండి, A can do piece of work in six days. In how many days will he take complete two works of the same type అన్నాడు. చూడండి, ఏ ఒక పనిని ఆరు రోజుల్లో పూర్తి పని చేయగలడు. ఒకే రకమైన రెండు పనులను పూర్తి చేయడానికి అతనికి ఎన్ని రోజులు పడుతుంది అంటున్నాడు. ఎన్ని రోజులు పడుతుంది అంటున్నాడు. ఒక పని చేయడానికి ఎన్ని రోజులు పట్టిందంట? ఒక పనిని చేయడానికి ఏదో ఒక పని ఉంది, ఆ పని చేయడానికి ఎన్ని రోజులు పట్టింది మనకు? సిక్స్ డేస్ పట్టింది. అయితే how many days will take it complete two works of the same type అన్నాడు. Two works of the same type. మనం ఒక పుస్తకం చదవడానికి వన్ వీక్ పట్టింది అనుకో, అలాంటి పుస్తకమే మళ్ళీ చదవడానికి ఎన్ని రోజులు పడుతుంది? వన్ వీకే పడుతుంది కదా. అంటే అలాంటి రెండు పుస్తకాలు చదవాలంటే one week plus one week ఏమవుతుంది? టూ వీక్స్ అవుతుంది. ఇక్కడ ఏమన్నాడు? సిక్స్ డేస్ అన్నాడు. అంటే మనకు వీక్ అని చెప్పినాం, ఇక్కడ సిక్స్ డేస్ అన్నాడు. మళ్ళీ చదవాలంటే మళ్ళీ six days, six plus six ఎంత? ట్వెల్వ్. అగైన్ మళ్ళీ టూ టూ బుక్స్ కదా చదివింది, టూ బుక్స్, అదే టూ వర్క్స్ అన్నాడు. ఇది ఫస్ట్ వర్క్, ఇది సెకండ్ వర్క్. అప్పుడు మొత్తం ఎంత అవుతుంది? ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ ఏ ఆప్షన్లో ఉంది? ఏ ఆప్షన్లో ఉంది, అదే ఆన్సర్. ఓకేనా?
నెక్స్ట్ ఆల్టర్నేటివ్ డేస్ లాస్ట్లో వస్తుంది, ఇప్పటి నుంచి కాదు. ఆల్టర్నేటివ్ డేస్ మొత్తం కాన్సెప్ట్ అయిన తర్వాత లాస్ట్లో వస్తుంది ఆల్టర్నేటివ్ డేస్. టెన్షన్ పడద్దండి, అన్నీ వస్తాయి. చూడండి ఏమన్నాడు, A can do piece of work in twenty days and B can do thirty days. How long will they take do working together అన్నాడు. ఏ ఒక పనిని ఇరవై రోజుల్లో పూర్తి చేయగలడు మరియు బి అతను ముప్పై రోజుల్లో పూర్తి చేయగలడు అన్నాడు. ఏ అనేవాడు ఇరవై రోజుల్లో చేయగలడు, ఏ అనే వ్యక్తి ఇరవై రోజుల్లో పని పూర్తి చేయగలడు, బి అనే వ్యక్తి ముప్పై రోజుల్లో పని పూర్తి చేయగలడు అన్నాడు. వీడెవడు ఏ, వీడెవడు బి. ఇద్దరికి ఏమవుతుంది, ఎల్సిఎం ఏమవుతుంది, సిక్స్టీ అవుతుంది. సిక్స్టీ అయితే ట్వంటీ అనేది సిక్స్టీలో ఎన్ని టైమ్స్ పోతుంది, త్రీ టైమ్స్ పోతుంది. అలాగే థర్టీ అనేది సిక్స్టీలో ఎన్ని టైమ్స్ పోతుంది, టూ టైమ్స్ పోతుంది. ఇప్పుడు వీడి యొక్క కెపాసిటీ టూ యూనిట్స్, వీడి యొక్క కెపాసిటీ టూ యూనిట్స్. మొత్తం కెపాసిటీ ఎంత అవుతుంది, ఫైవ్ యూనిట్స్ అవుతుంది. ఇది మొత్తం వర్క్ ఎంత అయింది, సిక్స్టీ యూనిట్స్ అవుతుంది. Sixty five one jar five twelve jar twelve days. ఏ ఆప్షన్లో ఉంది, ఏ ఆప్షన్లో ఉంది. It's very simple.